హాయ్, హలో, எல்லாருக்கும் వణకం. Welcome to my channel special journey. ఇవాళ అయితే నేను ఏం రెసిపీ చేస్తున్నాను తెలుసా? పక్కా పల్లెటూరు స్టైల్లో చికెన్ మామిడికాయ కర్రీ చేస్తున్నాను. అద్దరిపోద్ది, అసలు ఎలాంటి డౌట్ లేకుండా సింపుల్గా, ఫాస్ట్గా, టేస్ట్గా చేసుకోవచ్చు. అసలు వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటే ఉంటుంది, అసలు మాటలు ఉండవండి, అంత బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకోవడం చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మా అబ్బాయి అయితే చాలా ఎంజాయ్ చేశాడు, వాడికి బాగా నచ్చింది. మీ పిల్లలు కూడా ఇంతే ఇష్టంగా తినాలనుకుంటే ఈ కర్రీ ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాము. సో మామిడికాయ కావాలి, ఓ 2 ఆనియన్స్, చికెన్ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను, ఒక 2 మిర్చి, కొంచెం కరివేపాకు. మనమైతే ఇప్పుడు చకా చకామని ఆనియన్స్ని అయితే కట్ చేసేసుకుందాము. సో నెక్స్ట్ కూడా 2 పచ్చిమిర్చి తీసుకున్నాను కదా, వాటిని కూడా కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక 2 గరిటెలు ఆయిల్ అయితే వేసుకుని ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. ఈలోపు మనం అల్లం వెల్లిపాయలు దంచుకోవాలి. పల్లెటూరు స్టైల్ అన్నాం కదా, సో ఆ సెటప్నంతా నేను తేలేను, కానీ పచ్చని పొలాలు అవన్నీ తేలేను నేను. సో అందుకే చిన్న రోల్ని మటుకు తీసుకొచ్చి అల్లం వెల్లుల్లిపాయలు దంచి వేస్తున్నాను. సో ఏ కర్రీలోకైనా కూడా ఇలా అల్లం వెల్లుల్లిపాయలు దంచి వేసుకుంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, ఆ స్మెల్ వేరుగా ఉంటుంది, అది ఒక రకమైన టేస్ట్ అది. సో మీరు కూడా ఈ ఫీల్ని ఎంజాయ్ చేయాలనుకుంటే ఇట్లాగే రోట్లో దంచి అల్లం వెల్లుల్లిపాయలు వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇట్లా కొంచెం దంచేస్తే కచాపచాగా దంచినా సరిపోతుంది. ఇట్లా దంచేసుకొని ఫ్రై అయిన ఆనియన్స్లో అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. సో చూసారు కదా, అల్లం వెల్లుల్లిపాయలు చక్కగా నలిగిపోయినాయి. ఇప్పుడైతే మనం తీసేసుకుని ఫ్రై అవుతున్న ఆనియన్స్లో వేసేద్దాం. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే చూసారా, మనం అల్లం వెల్లిపాయలు దంచేలోపు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. సో చాలా సింపుల్ అండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు చిన్న అల్లం ముక్క, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు కూడా దంచేస్తే అయిపోతుంది. ఇప్పుడైతే కరివేపాకు, పచ్చిమిర్చి వేశాను. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి, కొంచెం పచ్చివాసన పోయే వరకు. స్మెల్ అయితే అద్దురుసండి, ఎంత మంచి స్మెల్ వస్తుందో, ఆ ఫ్లేవరే వేరు కదా. సో ఇప్పుడైతే చికెన్ వేసాను. ఒక 1.5 స్పూను సాల్ట్ అయితే వేసాను, ఎందుకంటే కొంచెం మామిడికాయ వేస్తున్నాం కాబట్టి సాల్ట్ పడుతుంది. సో సాల్ట్ వేసినాక ఒక 5 మినిట్స్ మూత పెట్టేస్తే వాటర్ అంతా వస్తుంది. ఆ తర్వాత పసుపు, కారం అనేది వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత అనేది పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే కొంచెం ఆయిల్ అనేది మనకి పైకి వస్తుంది.
సో చూసారు కదా, ఈ విధంగా మూత పెట్టేసుకుని ఒక మీడియం సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకోండి. మీడియంలో అయితే ఒక 5 మినిట్స్ సరిపోతుంది, సిమ్లో అయితే ఒక 6 to 7 minutes పెట్టుకోండి. సో అట్లా ఆయిల్ పైకి వచ్చినాక మామిడికాయ ముక్కలు వేసుకుని ఒక 2 కప్స్ వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని సిమ్లో ఒక 10 మినిట్స్, 10 to 12 minutes పెట్టుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీ మామిడికాయ చికెన్ కర్రీ రెడీ. లాస్ట్లో కొంచెం గరం మసాలా, ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకుంటే ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఫైనల్గా మన చికెను మామిడికాయ కర్రీ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching my video.